C M Revanth Reddy Delhi tour కొనసాగుతోంది. ఇవాళ కేసీ వేణుగోపాల్ అధిష్టాన పెద్దలతో భేటీ కానున్నారు. నిన్న రాత్రి కేసీ వేణుగోపాల్తో ఇప్పటికే ఓసారి సమావేశమయ్యారు. ఇవాళ మరోసారి భేటీ అయ్యే ఛాన్స్ ఉంది. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గం కూర్పుపై చర్చించే అవకాశం ఉంది. కేబినెట్ విస్తరణ, పీసీసీ కార్యవర్గంపై ఫైనల్ డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది. రైట్, ఇక CM Revanth Reddy ఢిల్లీ టూర్పై మరిన్ని డీటెయిల్స్ మదార్ అందిస్తారు. Madar, over to you.
Madhuri, C M Revanth Reddy అలాగే పీసీసీ చీఫ్ ఇద్దరు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. నిన్న అధిష్టానానికి సంబంధించి కేసీ వేణుగోపాల్ పార్టీ సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన తోటి భేటీ అయ్యారు. సుమారు ఒక గంట పాటు నిన్న రాత్రి భేటీ జరిగింది. ఆ భేటీలోనే కార్య పీసీసీ కార్యవర్గ కూర్పుతో పాటు మంత్రివర్గ విస్తరణ పైన సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఈ రోజు కూడా మరొకసారి భేటీ కావాలని నిన్ననే నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం తర్వాత కేసీ వేణుగోపాల్తో మరొకసారి CM Revanth Reddy అలాగే PCC Cheif Mahesh Kumar Goud ఇద్దరు కూడా భేటీ కాబోతున్నారు. ఆ భేటీ ముగిసిన తర్వాత అధిష్టాన పెద్దలతోటి కూడా రాహుల్ గాంధీ అలాగే మల్లికార్జున ఖర్గే ఇద్దరితోటి కూడా భేటీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు పీసీసీ కార్యవర్గ కూర్పుకు సంబంధించి అలాగే కేబినెట్ ఎక్స్పాన్షన్కి సంబంధించి రెండింటిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సాయంత్రానికల్లా దీనిపైన ఒక ఫైనల్ డిసిషన్ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్టుగా PCC Cheif Mahesh Kumar Goud నిన్న చెప్పారు. ఈరోజు ఫైనల్ గా ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు కావచ్చు, లేకపోతే పార్టీ కోసం మొదటి నుండి పనిచేసినటువంటి వారి కోసం కావచ్చు, వారందరి అంశాలపైన పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే రెండు అంశాలు కూడా చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉన్నాయి. క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అనేది చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉంది. సుమారు ఆరు బెర్తులను కూడా భర్తీ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆరుటిని భర్తీ చేస్తారా లేకపోతే నలుగు నలుగురిని తీసుకొని మిగతా రెండింటిని తర్వాత భర్తీ చేస్తారా అనే దానిపైన కూడా స్పష్టత రావాల్సి ఉంది. వాటితో పాటు కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం కూడా లేకుండా ఉంది. ఆ జిల్లాల నుంచి ఆ మంత్రివర్గంలోకి నాయకుల్ని, కీలకంగా పార్టీకి సంబంధించిన కీలక నాయకుల్ని తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నట్టు అనేటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. వాటితో పాటు కొంతమంది ఆశావాహులు కూడా ఢిల్లీకి చేరుకున్నారు. వారు వారి వారి ప్రయత్నాలను అనేది కూడా ముమ్మరంగా చేస్తున్నారు. పార్టీకి సంబంధించి ముఖ్యంగా పదవులకు సంబంధించి పార్టీకి మొదటి నుండి పనిచేసినటువంటి వారికి అవకాశాలు ఇవ్వాలంటూ కూడా అధిష్టాన పెద్దల్ని కలుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఇటు పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక జంబో కార్యవర్గాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రచారం సాగింది. దానికి సంబంధించి కూడా ఒకటి రెండు సార్లు ఢిల్లీలో మీటింగ్లు కూడా జరిగాయి. ఫైనల్ గా ఈరోజు ఒక కన్క్లూడెడ్ మీటింగ్ అయితే ఈరోజు జరిగేటువంటి అవకాశం ఉంది. ఒక జంబో కార్యవర్గాన్ని ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయి. వైస్ వైస్ ప్రెసిడెంట్స్ కావచ్చు, లేకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, ఇట్లా చాలా మంది ఆశావాహులు ఇప్పటికే ఢిల్లీకి వచ్చారు. వారు వారి ప్రయత్నాలను కూడా ముమ్మరంగా సాగిస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదేమైనా ఈ రోజు ఒక క్లారిటీ అయితే ఆల్మోస్ట్ వచ్చేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కేసీ వేణుగోపాల్తో భేటీ తర్వాత పూర్తి స్థాయిలో స్పష్టత వస్తుందనేటువంటి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. ఆ భేటీ తర్వాతనే అధిష్టాన పెద్దల్ని కలిసి ఫైనల్ గా ఆమోద ముద్ర వేసుకుని ఈ రోజు కానీ రేపు కానీ విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కేవలం ఈ భేటీ కోసమే CM Revanth Reddy ఢిల్లీలోనే ఉన్నారు. నిన్న రాత్రి కేసీ వేణుగోపాల్తో భేటీ ముగిసిన తర్వాత హైదరాబాద్ బయలుదేరుతారనేటువంటి ప్రచారం సాగింది. కానీ ఈ రోజు మరొకసారి భేటీ ఉన్న నేపథ్యంలో ఆ భేటీ కోసమే హైదరాబాద్ పర్యటన కూడా వాయిదా వేసుకున్నారు. ఈ రోజు ఢిల్లీలోనే ఉంటున్నారు. ఈ భేటీలు ముగిసిన తర్వాత, ఎందుకంటే రెండు అంశాలు కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు, మంత్రివర్గ కూర్పుకు సంబంధించి అలాగే కార్యవర్గ కూర్పుకు సంబంధించి రెండు అంశాలు కూడా, ఒకటి పార్టీకి సంబంధించి సంస్థాగతంగా పార్టీ బలోపేతానికి సంబంధించినటువంటి అంశం అయితే, మరొకటి క్యాబినెట్కి సంబంధించి సీఎం డిసిషన్స్ ఉంటాయి. కానీ అధిష్టాన పెద్దలతో కూడా చర్చలు జరిపి వాటికి సంబంధించి సామాజిక సమీకరణాలు చాలా అంశాలను కూడా దృష్టిలో తీసుకోవాల్సినటువంటి అవకాశాలు ఉంటాయి. వాటితో పాటు గతంలో ఎన్నికల సమయంలో కొంతమంది నాయకులకు ఇచ్చినటువంటి హామీలను కూడా ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి బాధ్యత అధిష్టానం పైన ఉంటుంది. కాబట్టి వీటన్నింటి అంశాలను పరిగణలోకి తీసుకొని సుదీర్ఘంగా కొంత లేట్ అవుతున్నప్పటికీ వీటన్నింటినీ సర్దుమణిగేలాగా, వీటన్నింటినీ కూడా భర్తీ చేసేలాగా అధిష్టానం కసరత్తు చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు కేసీ వేణుగోపాల్తో కీలక భేటీ ఉంటుంది. ఆ భేటీ తర్వాత ఈ రెండు అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మాధురి.